మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతి పవిత్రమైనటువంటి హిందువుల యొక్క ధార్మిక సంస్థ ఏదన్నా ఉందంటే భగవంతుడు కొలువై ఉన్నటువంటి తిరుమల. అలాంటి తిరుమలకు సంబంధించినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదానికి సంబంధించినటువంటి ఆరోపణలు రావడం బాధాకరమైనటువంటి విషయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా 7 కొండల్ని 2 కొండలు చేయాలనేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ రోజుల్లో భారతీయ జనతా పార్టీ హిందూ ధార్మిక సంస్థలు అడ్డుకున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనునిత్యం తిరుమల మొదలుకొని సోదరుడు చెప్పినట్లు కాకాని గుడి వరకు అపచారమైనటువంటి కార్యక్రమాలు నిరంతరం జరిగాయి. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నేను పరమభక్తుడిని అని చెప్పుకునేటువంటి ధర్మారెడ్డి గారు ఆయన హయాంలోనే ఈ యొక్క నెయ్యి కల్తీది వాడారు అనేటువంటి విషయం వాస్తవం. వాడినటువంటి నెయ్యి ఏదైతే ఉందో తను కూడా చెప్పుకుంటున్నాడు. తన హయాంలో చాలా సంస్థలకు సంబంధించినటువంటి లారీలన్నీ కూడా నేను వెనక్కి పంపించాను. దాదాపు 18 ట్యాంకులు నెయ్యి వెనక్కి పంపించడం జరిగింది. కల్తీ నెయ్యి, నాసిరకమైనటువంటి నెయ్యిని. అలాంటి సరే ఆ పంపించినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలను ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు? ధర్మారెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఒకవేళ ఆయన కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి ట్యాంకులను కన్నా వెనక్కి పంపించినట్లయితే తర్వాత ఆ సంస్థల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎందుకు కొనుగోలు చేస్తూ వచ్చారు? ఒకటి. లేదు అనుకుంటే ఆ సంస్థలకు సంబంధించినటువంటి నెయ్యి విషయంలో నీకేమన్నా ముడుపులు ముట్టాయా? రెండిట్లో ఏదో ఒకటి అయితే ఒప్పుకోవాలి. కల్తీ నెయ్యి సప్లై చేసినటువంటి దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోయావు, బ్లాక్ లిస్ట్లో పెట్టలేకపోయావు? లేదు నేను స్వచ్ఛమైనటువంటి వ్యక్తిని, వాళ్ళు కల్తీ సరుకు పంపిస్తే నేను వెనక్కి పంపించాను అంటే దానికి కూడా జవాబుదారి నువ్వే తీసుకోవాలి. ఎందుకు? తర్వాత కూడా ఆ సంస్థను కొనసాగించావు కాబట్టి. దేవదేవుని యొక్క ప్రసాదము అంటే సాక్షాత్తు ఆ పరమాత్ముని దర్శించుకోవడమే. ప్రసాదం ఇంటికి తీసుకున్నటువంటి భక్తులు అందరూ కూడా అందరికీ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైతే దేవుణ్ణి దర్శించుకోలేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం ద్వారా ఆ స్వామివారిని దగ్గరికి చేసినట్లు అని భావిస్తారు హిందువులందరూ కూడా. అలాంటి ప్రసాదం పట్ల జరుగుతున్నటువంటి ఈ యొక్క కుట్ర ఏదైతే ఉందో దీని వెనకల అంతర్జాతీయ క్రైస్తవ మిషనరీల యొక్క హస్తం ఏమన్నా ఉందా అని మాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే ఆనాడు 7 కొండలను 2 కొండలు చేయాలనేటువంటి ప్రయత్నం వెనక కూడా క్రిస్టియన్ మిషనరీల యొక్క హస్తం ఉండింది. ఇప్పుడు కూడా ఆ విధంగా ఏమన్నా ఆ దేవదేవుణ్ణి భక్తులకు దూరం చేయాలి, ఆ స్వామివారికి పెరిగిపోతున్నటువంటి ప్రచారము, భక్తి విశ్వాసాలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మత విస్తరణకు ఏమన్నా ఇబ్బందులు వస్తాయనేటువంటి భావంతో ఏమన్నా అబాష్పాలు చేయాలనేటువంటి పనులు ఏమన్నా ఇలాంటి కుట్రలు జరిగాయా అనేటువంటి అనుమానాలు హిందువులందరికీ కూడా వస్తున్నాయి. ఎందుకు అల్ఫా అనేటువంటి సంస్థ, ఆ సంస్థ టెండర్ వేసినటువంటి రేట్లు ఎంత, తర్వాత దాన్ని మళ్ళీ రివర్స్ టెండర్లో దానికి ఎంత కట్టబెట్టారు. కొత్త జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు, రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఏ విధంగా మనందరినీ మభ్యపెట్టారు, మాయ చేశారు, మోసం చేశారు. ఇది ఒక్కటి చాలు. నందినికి సంబంధించి నిన్ననే మనందరం కూడా బాగా స్పష్టంగా చర్చ జరిగింది. వాళ్ళ చైర్మన్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, 4 సంవత్సరాల కాల వ్యవధిలో మా యొక్క సంస్థకు సంబంధించినటువంటి నెయ్యిని సప్లై కానీకుండా అడ్డుకున్నారని చెప్పి. నందిని అనేది ప్రభుత్వ రంగ సంస్థ, స్వచ్ఛమైనటువంటిది, దాన్ని ఎందుకు అడ్డుకున్నారు అనే దానికి కూడా సమాధానం వీళ్ళే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆలయానికి ఏ రోజు ధర్మపత్ని సమేతంగా వెళ్ళలే. ఇది హిందూ ఆచారానికి వ్యతిరేకమైనటువంటి విషయం. చివరికి ఒంటిమిట్ట రామాలయం మా నియోజకవర్గంలోనే ఉంటుంది, ఏకశిలా నగరం. స్వామివారి యొక్క కళ్యాణానికి ఎన్నికల ముందర జరిగినటువంటి ఉత్సవాల్లో స్వయంగా తను కూడా రాలేదు. గతంలో తన ధర్మపత్నితోటి ఆలయానికి ఏ రోజు పట్టు వస్త్రాలు తీసుకురాలేదు. చివరి సంవత్సరంలో ఎన్నికల ముందర కాబట్టి ఒంటిమిట్ట రామాలయానికి పోయినట్లయితే అధికారం కోల్పోతామనేటువంటి భావన ఉంది అని చెప్పి పబ్లిక్లో అనుమానాలు వచ్చే విధంగా ప్రవర్తన చేసి అందుకోసం రాలేదు అని చెప్పి ఒక విష ప్రచారాన్ని లోపల చేశారు. చివరికి ఆ దేవుడు ఏం చేశాడో తెలుసు. నిజంగా ప్రతిపక్ష స్థానం కూడా రాకుండా కోల్పోయే విధంగా చేశారు, అది మనందరికీ తెలుసు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే విశ్వాసం లేనటువంటి వ్యక్తులు ప్రభుత్వ పెద్దలుగా ఉండడం అనేది హిందూ ఆలయాలకు పట్టినటువంటి శని గ్రహం.
ఈ రాష్ట్రంలో క్రిస్టియానిటీని ఇష్టం వచ్చేట్లు తన యొక్క ఏలుబడిలో పెంచినటువంటి మాట వాస్తవమా కాదా? ఈరోజు మా ఆలయాలకు సంబంధించినటువంటి విషయంలో కలుషితమైనటువంటి పనులు చేసినటువంటి జరగడానికి కారకులు మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలే కాదా? నిజంగా త్రికరణ శుద్ధితోటి వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ లేకంటే శ్రీశైలానికి సంబంధించిన విషయంలో అనేకసార్లు డిమాండ్ చేశాం, అన్య మతస్థులకు ఎందుకు ఆస్కారం ఇస్తున్నారు? తిరుమలలో 1/4 ఎంప్లాయీస్ ఈ రోజుకి కూడా క్రిస్టియన్స్, స్వామివారి మీద విశ్వాసం లేదు అని చెప్పుకునేటువంటి మతస్థులు ఉన్నారు. వాళ్ళను కూడా తొలగించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద కూడా ఉంది. ఈ ఈవో కూడా ఆలోచన చేయాలి. ఏ కంపెనీలు అయితే గతంలో నెయ్యి సరఫరా చేసాయో దాంట్లో ఇంకా 1-2 సంస్థలు కూడా కొనసాగుతుంది. వాటి మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ చేయాలి, అవసరమైతే బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. ఇది భారతీయ జనతా పార్టీ 100కి 100% హిందువుల యొక్క మనోభావాలతోటి ఎవరు ఆడుకోవద్దు. అనుమానాలు ఏమన్నా ఉంటే వాటిని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నతాధికారుల మీద ఉంది. అదే సమయంలో ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలోనూ ఒక పారదర్శకమైనటువంటి పాలన జరుగుతుంది. రాష్ట్రంలో కూడా చూసుకోండి, కేంద్రంలో చూసుకోండి, మేము పారదర్శకమైనటువంటి పాలనకు పెద్దపీట వేశాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హయాంలో పెద్ద ఎత్తున చీకటి జీవోలు వచ్చేటివి. ఎప్పుడు వెబ్సైట్లో ఉంటాయో, ఎప్పుడు వెబ్సైట్ నుంచి తొలగిస్తారో మనకు తెలవదు. అలాగే టెండర్ సిస్టంలో కూడా 100కి 100% అవకతవకలు జరిగాయి. కాబట్టి ఇలాంటి నాసిరకమైనటువంటి దోచుకునేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి కంపెనీలన్నీ కూడా చొరబడ్డాయి. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా జనరంజకమైనటువంటి పాలన చూస్తున్నారు, పారదర్శకమైనటువంటి పాలన చూస్తున్నారు, సంక్షేమంతో కూడినటువంటి పాలన చూస్తున్నారు. కొన్ని రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అధిగమించేటువంటి ప్రయత్నం జరుగుతుంది కేంద్రం యొక్క సహకారంతో రాష్ట్రంలో. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ని ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజులు చాలా దిగ్విజయంగా జరిగింది. ఊహించిన దానికన్నా ఎక్కువ పనులు చేశారు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు 2014లో అతిపెద్ద మ్యాండేటరీ ఇచ్చారు ప్రతిపక్ష నేతగా. ఎందుకు? నేర్చుకోమని చెప్పారు. ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకో ఫస్ట్ అధికారంలోకి వచ్చే ముందరని చెప్పారు. సో ఆయన 19లో అధికారం అప్పచెప్పారు, ఆయనకు పెద్ద మ్యాండేటరీ ఇచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే నిలుపుకోలేకపోయాడు. 2019లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆయన చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు అంత అధ స్థితిలో పరిపాలన చేయలే.
వ్యవస్థలను నిర్వీర్యం చేశాడు, దిగజార్చారు, ప్రజాస్వామ్యానికి హాని కలిగే విధంగా వ్యవహరించాడు. అవినీతి అనేది ఒకవైపు అయితే అసమర్థమైనటువంటి పాలన కూడా చేశాడు. తన యొక్క అధికారులందరినీ కూడా కోటరీగా తయారు చేసుకొని వ్యవస్థలను ఏ విధంగా చిన్నాభిన్నం చేశాడో చూసాం. ఆ కోరల నుంచి ఇప్పుడు 100 రోజుల్లోనే ఒక ప్రక్షాళన ప్రారంభమైంది. ఇంకా ఆ వేగవంతం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఈ ఒడివడి అడుగులు వేస్తున్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వేగవంతమైనటువంటి చర్యలతోటి ఆంధ్రప్రదేశ్ని అగ్రగామి రాష్ట్రంగా నిలుపుతుందని చెప్పి విశ్వాసం అయితే మాకుంది.